మోదీ మాస్టర్ స్ట్రోక్, రాహుల్ గాంధీకి అంతర్జాతీయ అవమానం. రాహుల్ గాంధీ గారిని మన దేశంలో జోక్ చేయడం, హేళన చేయడం కొత్త ఏం కాదండి. కానీ ఈసారి ఆయనకు ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో అవమానం జరిగింది. ఆ అవమానం కూడా ఎవరు చేశారు? మన ప్రధాన శత్రువు కాదు, మన దేశానికి అండగా ఉండే ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్ అయిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చేశారండి. చూడండి, ఇది పెద్ద ఆయన ఇంటికి వస్తే చిన్నోడు అల్లరనమాట. పుతిన్ గారు మన భారతదేశానికి వస్తున్నారంటే అది మామూలు విషయం కాదండి. మన దేశానికి రష్యాకు మధ్య పెద్ద పెద్ద deals, S five hundred, S U fifty seven లాంటి రక్షణ ఒప్పందాలు జరుగుతాయి. ఇది మన దేశ భద్రతకు, ఆర్థిక వ్యవస్థకు చాలా కీలకం. దేశం మొత్తం ఈ డీల్స్ గురించి ఆతృతగా గర్వంగా చూస్తుంటే ఈ మధ్యలో రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద డ్రామా మొదలు పెట్టారు. ఆయన ఏమన్నారంటే, చూడండి స్వామి, నేను పుతిన్ని కలవాలని అనుకున్నాను, కానీ మోదీ ప్రభుత్వం నన్ను కలవనివ్వకుండా అడ్డుకుంది, నన్ను బ్లాక్ చేశారు, ఇది ప్రజాస్వామ్యమా అని దేశం మొత్తం పెద్ద రచ్చ చేశారండి. ఈ మాటలు వినగానే కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ మాటలకు మరింత ఊపునిచ్చి మోదీ ప్రభుత్వంపై విమర్శల దాడి మొదలుపెట్టింది. మన ఊర్లో మన ఇంటి పెద్ద కొడుకు ఒక పెద్ద గౌరవనీయమైన అతిథిని ఇంటికి పిలిచాడు అనుకోండి, ఆ అతిథి వస్తే ఆ ఇంట్లో శుభం జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. అప్పుడు ఇంటి చిన్న కొడుకు రాహుల్ గాంధీ వచ్చి ఆ అతిథి నన్ను కలవాలి, కానీ మా అన్నయ్య నన్ను కలవనివ్వకుండా అడ్డుకున్నాడని అందరి ముందు అరిచాడు అనుకోండి, ఆ అతిథి ఏమనుకుంటారు? అసలు ఆ చిన్న కొడుకును కలవాలని అతిథికి ఉందా లేక ఈ రచ్చంతా ఎందుకు జరుగుతుంది? ఈ రోజు మనం పుతిన్ రాహుల్ గాంధీని కలవడానికి రిజెక్ట్ ఎందుకు చేశాడు, దాని వెనుక ఉన్న అసలు కారణం ఏంటి, ఇది మోదీ మాస్టర్ స్ట్రోక్ ఎలా అయ్యింది అనే విషయాలు ఎవరికి భయపడకుండా చూద్దాం. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణ ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, విదేశీ నాయకులను కలవాలనుకుంటే దానికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం భారత ప్రభుత్వమే చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నాడండి. ఏమండి, ప్రభుత్వ వాదనలో ఉన్న న్యాయం కూడా చూడండి. భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, అయ్యా రాహుల్ గాంధీ గారు, ప్రభుత్వ వ్యక్తులను అంటే మంత్రులను, అధికారులను విదేశీ నాయకులతో కలవడానికి ఏర్పాట్లు చేయడం మా బాధ్యత, నిజమే, అందులో సందేహమే లేదు. కానీ మీరు ప్రభుత్వ వ్యక్తి కాదు కదా. రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గా ఉన్నాడు. మన దౌత్య నియమాల ప్రకారం ప్రతిపక్ష నాయకును కూడా అనధికార వ్యక్తిగానే, ఒక నాన్ గవర్నమెంటల్ పర్సన్ గానే భావిస్తారు. అయితే అనధికార వ్యక్తులను ఎవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు అనేది పూర్తిగా విదేశీ నాయకుడి యొక్క వ్యక్తిగత నిర్ణయం. ఆ విషయంలో భారత ప్రభుత్వం జోక్యం చేసుకోదు, చేసుకోకూడదు కూడా. సింపుల్ గా చెప్పాలంటే అండి, ఒక పెద్ద యజమాని రాష్ట్రానికి వచ్చాడు అనుకోండి, ఆ యజమాని ముఖ్యమంత్రిని కలుస్తారు, మంత్రులను కలుస్తారు, ఆ మీటింగ్స్ అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు ఆ కంపెనీకి చెందిన ఒక చిన్న ఉద్యోగి బయట నిలబడి నేను యజమానిని కలవాలని, కానీ మా గవర్నమెంట్ నన్ను కలవనివ్వడం లేదని అరిస్తే ఎలా ఉంటుందండి? ఆ యజమానికి ఇష్టమైతే ఆ ఉద్యోగిని ఎప్పుడైనా కలుస్తారు, దాన్ని గవర్నమెంట్ నిందించడం ఏంటి? రాహుల్ గాంధీ గారు కావాలని రాజకీయ శత్రుత్వం కోసం ఈ దౌత్యపరమైన విషయాలను కూడా చిల్లర రాజకీయం చేశారండి. ఈ విషయం మనకి తెలీదా? బాగా తెలుసు. పుతిన్ పర్యటన సమయంలో రాహుల్ గాంధీ చేసిన డ్రామా రష్యా భారత్ సంబంధాల గురించి ప్రపంచ మీడియా దృష్టిని మళ్లించే ప్రయత్నం చూడాలి. ఏమండి, భారతదేశం యొక్క కీలకమైన రక్షణ ఒప్పందాల చర్చల సమయంలో ప్రతిపక్షం ఇలాంటి చిల్లర రాజకీయం చేయడం దేశ ప్రయోజనాలను దెబ్బతీస్తుంది. చూడండి, అంతర్జాతీయ మీడియా రిపోర్టుల ప్రస్తావన పుతిన్ ఎందుకు కలవలేదు అనే అంశంపై స్పందించింది. వాళ్ళ మీడియా ఎలా స్పందించిందంటే, Indian opposition leader rejected by Putin అనే హెడ్లైన్స్ దేశంలో ఎంత అప్రతిష్టను తెచ్చాయో చెప్పండి. చూడండి, ఇక రాహుల్ గాంధీ గారు నాకు నియమాలు తెలియవని చెప్పడానికి లేదు. ఆయనకు విదేశీ నాయకులతో మాట్లాడే కలిసే అనుభవం చాలా ఉంది. గత సమావేశాలు నిప్పులాంటి నిజమండి. గతంలో ఆయన ఎంతో మంది విదేశీ నాయకులను కలిశారు. ఆ మీటింగ్స్ లో ఏ ఒక్క మీటింగ్ కూడా భారత ప్రభుత్వం ఏర్పాటు చేయనే చేయలేదు. ఒకసారి ఆయన కలిసిన ముఖ్య వ్యక్తుల లిస్టు చూడండి. ఇది కేవలం కొంచెం మాత్రమే. శ్రీలంక అధ్యక్షుడిని కలిశాడు. షేక్ హసీనా ఒకప్పటి బంగ్లాదేశ్ పీఎం, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఆమె అధికారం కోల్పోయే కొద్ది రోజుల ముందు కూడా కలిశాడు. వియత్నాం ప్రధానమంత్రిని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కలిశారు. మలేషియా ప్రధానమంత్రిని రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కలిశారు. న్యూజిలాండ్ ప్రధానమంత్రిని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కలిశారు. మారిషస్ ప్రధానమంత్రిని, ఇంకా చాలా మందిని కలిశారు. అయితే రాహుల్ గాంధీ గారు వియత్నాం ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఆ సమావేశం కోసం ఆయన వియత్నాం రాయబార కార్యాలయంతో సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకున్నారు కూడా. ఈ విషయం చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇంకా వియత్నాం ఎంబసీ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. ఇన్ని సమావేశాల్లో ఏ ఒక్కటి కూడా భారత ప్రభుత్వం ద్వారా ఫిక్స్ అవ్వలేదు. మరి రాహుల్ గాంధీ గారు ఈ మీటింగ్స్ ను ఎలా ఏర్పాటు చేసుకున్నారు? ఆయనకు ఆ పద్ధతి బాగా తెలుసండి. ఏమండి, సరైన పద్ధతి ఏంటి అంటే అంబాసిడర్తో మాట్లాడడం. విదేశీ నాయకులను కలవడానికి సరైన సులభమైన పద్ధతి ఏమిటంటే ఆ నాయకుడి యొక్క రాయబార కార్యాలయాన్ని లేదా అంబాసిడర్ను సంప్రదించాలి. అయ్యా, మీ దేశాధినేత మా దేశానికి వస్తున్నారు, నేను మా ప్రతిపక్ష నాయకుడిని వారిని దయచేసి కలవాలని కోరుకుంటున్నాను అని ఒక అపాయింట్మెంట్ అడగాలి. ఈ అపాయింట్మెంట్ అడగడం అనేది ఒక మర్యాద. చాలా మంది విదేశీ నాయకులు గౌరవంగా ప్రతిపక్ష నాయకులను కూడా కలుస్తారు. మరి పుతిన్ విషయంలో ఏం జరిగింది? ఈ విషయంలో బయటకు వచ్చిన సమాచారం ఏమిటంటే రాహుల్ గాంధీ గారు రష్యన్ రాయబార కార్యాలయాన్ని సంప్రదించారు. కానీ అక్కడి నుంచి వచ్చిన జవాబు ఏమిటంటే, క్షమించండి, పుతిన్ గారు మిమ్మల్ని కలవడానికి ఆసక్తి చూపడం లేదు, అపాయింట్మెంట్ సాధ్యం కాదు అంటే సింపుల్ గా తిరస్కరణ వచ్చింది. భారత ప్రభుత్వం నుంచి కాదు, ఏకంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ వైపు నుంచే వచ్చింది. అప్పుడు రాహుల్ గాంధీ ఏం చేయాలి? ఆ నిజం చెప్పడానికి సిగ్గుపడి మోడీ అడ్డుకున్నాడని భారత ప్రభుత్వం మీద నెపం వేసి మళ్లీ దేశాన్ని అంతర్జాతీయ మీడియాను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించారండి. అందుకే ఇది కేవలం రాజకీయ డ్రామా మాత్రమే. అయితే చూడండి, పుతిన్ లాంటి పవర్ఫుల్ లీడర్ రాహుల్ గాంధీని ఎందుకు కలవడానికి ఇష్టపడలేదు? దీని వెనుక ఉన్న కారణం చాలా పెద్దది మరియు చాలా సీరియస్ అనమాట. పుతిన్ రాహుల్ గాంధీని కలవకపోవడానికి ప్రధాన కారణం వచ్చి రాహుల్ గాంధీ యొక్క అంతర్జాతీయ స్నేహాలు, ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్స్ అనమాట. ఇంకా అతనికి ఉన్న ఇంటర్నేషనల్ ఏజెంట్ అనే ఒక ట్యాగ్ అనమాట. జార్జ్ సోరోస్ అంటారు, తెలుసు కదా మీకు అందరికీ. రష్యా దృష్టిలో నెంబర్ వన్ శత్రువు ఇతను. ప్రపంచంలో జార్జ్ సోరోస్ అనే ఒక పెద్ద బిలియనీరు. ఆయన ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అస్థిరత సృష్టించి తనకు అనుకూలమైన మార్పులు తీసుకురావడానికి కృషి చేస్తాడు. చూడండి, ఆయనకు ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఓఎస్ఎఫ్ అనే ఒక సంస్థ ఉంది. అయితే రష్యా ప్రభుత్వం జార్జ్ సోరోస్ యొక్క ఓఎస్ఎఫ్ ను పూర్తిగా బ్యాన్ చేసింది. అంతేకాదు, పుతిన్ ప్రభుత్వం సోరోస్ ను ఏకంగా ఉగ్రవాదిగా, అంతర్జాతీయ శత్రువుగా భావిస్తోంది. జార్జ్ సోరోస్ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీ ఆర్కిటెక్ట్ లాంటి వాడని పుతిన్ గట్టిగా నమ్ముతున్నాడు. ఉక్రెయిన్ లో రాజకీయ అస్థిరత సృష్టించి యూరోప్ దేశాల చేతుల్లోకి వెళ్లేలా చేసింది సోరోస్ పని అని పుతిన్ భావిస్తున్నాడు అనమాట. ఇక్కడే అసలు లింక్ ఉందండి. రాహుల్ గాంధీ గారు ఈ జార్జ్ సోరోస్ యొక్క మనిషి అని పుతిన్ కి స్పష్టంగా తెలుసు. రాహుల్ గాంధీ యొక్క రాజకీయ ప్రసంగాలు, విమర్శలు అన్ని కూడా సోరోస్ యొక్క ఎజెండాకు అనుకూలంగా ఉంటాయని అంతర్జాతీయంగా చర్చ ఉంది. చూడండి, ఒక ఊర్లో మీకు ఒక పెద్ద శత్రువు ఉన్నాడు, సోరోస్ లాంటి వాడు. ఆ శత్రువు వచ్చి మీ ఇంట్లో ఉన్న ఒక మనిషి రాహుల్ గాంధీకి డబ్బిచ్చి మీ ఇంటి రహస్యాలన్నీ తెలుసుకుని మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ పుతిన్ మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ శత్రువు మనిషి వచ్చి నన్ను కలవండి, నా అంతర్జాతీయ పరిచయాలు వాడండి అని అడిగితే మీ స్నేహితుడు వాడిని కలుస్తాడా? కలవడు కదా. అయితే రాహుల్ గాంధీని కలవడానికి నిరాకరించడం ద్వారా పుతిన్ కేవలం మోదీకి మద్దతు ఇవ్వడమే కాకుండా సోరోస్కు సంబంధించిన వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మాకు శత్రువులే అని ఒక బలమైన అంతర్జాతీయ సందేశాన్ని కూడా పంపారు. ఇది రాహుల్ గాంధీ యొక్క అంతర్జాతీయ ఏజెంట్ ట్యాగ్ ను మరింత బలపరుస్తుంది. పుతిన్ గారు చాలా తెలివైన వారండి. ఆయన దేశం యొక్క అంతర్జాతీయ శత్రువుకు మద్దతిచ్చే వ్యక్తిని తమ స్నేహితుడైన నరేంద్ర మోడీ గారి దేశంలో ఎందుకు కలుస్తారు? కలవరు. ఈ తిరస్కరణ అనేది రాహుల్ గాంధీ యొక్క అంతర్జాతీయ విశ్వసనీయతకు మరియు సోరోస్తో ఉన్న సంబంధానికి పుతిన్ ఇచ్చిన గట్టి జవాబు. ఈ మొత్తం సంఘటన పొలిటికల్ కాంపిటీషన్ కి, రాజకీయ శత్రుత్వానికి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చేస్తుంది. రాజకీయాల్లో పోటీ ఉండాలండి, విమర్శలు ఉండాలి, కానీ దేశ ప్రయోజనాల కోసం, దేశ గౌరవం కోసం ప్రధాని పదవికి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా ఇవ్వాలి. కానీ రాహుల్ గాంధీ యొక్క రాజకీయ శైలి ఎలా ఉందంటే ప్రధానిని, ప్రధాని మిత్రులను దూషించడం చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ తనను ఆకర్షించే వ్యక్తిని చూసే విధానం ఎలా ఉందంటే, నువ్వు ఎంత ఎక్కువ మోదీని తిడితే, ఇంకా మోదీ స్నేహితులను తిడితే నీకు అంత ఎక్కువ బ్రౌనింగ్ పాయింట్స్ వస్తాయి, అంతగా నువ్వు నా దృష్టిలో హీరో అవుతావు అన్నట్టు అనమాట. కాంగ్రెస్ నాయకులు కూడా అదే చేస్తారు. ప్రధానిని విమర్శించే వారికి పార్టీలో గౌరవం పెరుగుతుంది. లేదంటే నువ్వు బీజేపీ వాళ్లకు మోదీకి భయపడుతున్నావు అనే ముద్ర వేస్తారు. ఏమండి, రాహుల్ గాంధీ స్వయంగా కూడా తరచూ తప్పుడు మాటలు మాట్లాడి ముప్పైకి పైగా పరువు నష్ట దావా కేసులను ఎదుర్కొంటున్నాడు. ఇది పుతిన్తో ఎలా ముడిపడి ఉంది? నరేంద్ర మోదీ పుతిన్ గారుల చాలా ప్రధానమైన స్నేహితులు, వీళ్ళు చాలా డీప్ ఫ్రెండ్స్ అనమాట. ఒక మిత్రుడిని ఇంకో మిత్రుడు ఎప్పుడు రక్షిస్తాడు కదా. రాహుల్ గాంధీ నిరంతరం ప్రధానిని హేళన చేస్తుంటే ఆ హేళన మోదీ యొక్క సన్నిహిత మిత్రుడైన పుతిన్ వరకు వెళ్ళదా అంటే వెళ్తుంది కదా. అంతేకాదు, గతంలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు భారతదేశం మరియు రష్యా రెండు చనిపోయిన ఆర్థిక వ్యవస్థలని వ్యాఖ్యానించాడు. అయితే ఆ టైంలో రాహుల్ గాంధీ ఆ వ్యాఖ్యలకు మద్దతుగా మాట్లాడారు. మరి రష్యా ఆర్థిక వ్యవస్థను హేళన చేసిన వ్యక్తిని ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ ఎందుకు కలుస్తారు? అందుకే పుతిన్ గారు ఈ తిరస్కరణ ద్వారా రాహుల్ గాంధీ యొక్క రాజకీయ శత్రుత్వానికి ఒక గట్టి జవాబిచ్చాడండి. ఒక మిత్రుణ్ణి గౌరవించని వాడు, దేశాన్ని గౌరవించని వాడు తన దేశానికి వచ్చి తనను కలవాలని అడిగితే ఆ మిత్రుణ్ణి కాపాడడం పుతిన్ యొక్క బాధ్యత. చూడండి, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్స్, ముఖ్యమంత్రులు కూడా ఏం చేయాలని కోరుకుంటారంటే హిందుత్వంను, హిందూ దేవి దేవతలను, హిందూ ధర్మ గ్రంథాలను, సాంప్రదాయాలను దూషించడం చేస్తారు. ఈ దూషణ వినడానికి రాహుల్ గాంధీ చాలా సంతోషిస్తారని ఇన్సైడ్ టాక్ అంట. అంటే ఒక పార్టీలో ఉంటూ దేశంలోని మెజారిటీ ప్రజల యొక్క విశ్వాసాలను అవమానించడం అనేది పార్టీ ప్రమోషన్ రావడానికి ఒక సులువైన పద్ధతిగా మారిపోయింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటండి? జాతిపిత గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు వీళ్ళు దేశం యొక్క సమగ్రత, సంస్కృతి గురించి మాట్లాడేవారు. ఇప్పుడు కేవలం కులాల గురించి, మతాల గురించి, దూషణల గురించి మాట్లాడితేనే హైకమాండ్కు నచ్చుతారనే సంస్కృతి రావడానికి కారణం ఏమిటి? ఇది పార్టీ యొక్క ఐడియాలజికల్ కొలాప్స్ కాదా అండి?
కాంగ్రెస్ నాయకులు మోదీని తిడితేనే ప్రమోషన్ అనే పద్ధతిని అనుసరించడం వల్ల వారు దేశ ప్రజల సమస్యల గురించి మాట్లాడడమే మానేశారు. కేవలం రాజకీయాలకే పరిమితం అవుతున్నారండి. ఈ రకమైన రాజకీయ శైలి దేశం యొక్క ముఖ్యమైన సమస్యలపై, ఫైనాన్షియల్పై, డిఫెన్స్ పై చర్చించే సామర్థ్యాన్ని కోల్పోయేలా చేస్తుంది కదా. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇంకో పెద్ద సమస్య ఏమిటంటే నిధుల నిర్వహణ అండి. పార్టీ ఖర్చులన్నీ, ముఖ్యంగా పెద్ద ఖర్చులన్నీ కూడా కేవలం గాంధీ కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులకే, సోనియా, రాహుల్, ప్రియాంక, వీళ్ళకి మాత్రమే పరిమితం అవుతాయని చర్చ ఉందండి. మిగతా నాయకులు, రాష్ట్ర నాయకులు, ముఖ్యమంత్రులు పార్టీ అవసరాల కోసం డబ్బు అడగాలంటే చాలా కష్టంగా ఉంది. కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాల నుంచి నిధులు వస్తున్నా కూడా వాటిని సక్రమంగా నిర్వహించకుండా కేవలం కొన్ని కేంద్రాలకి పరిమితం చేయడం వలన పార్టీలో అంతర్గత కలహాలు పెరిగిపోతున్నాయి. ఈ అంతర్గత సమస్యలు, రాజకీయ శత్రుత్వం ఇవన్నీ కూడా పుతిన్ పర్యటన సందర్భంగా రాహుల్ గాంధీ చేసిన డ్రామా ద్వారా ప్రపంచానికి స్పష్టంగా తెలిసిపోయాయి. ఫైనల్గా అండి, ఈ మొత్తం సంఘటన వెనుక ఉన్న మోదీ మాస్టర్ స్ట్రోక్ ఏమిటంటే దౌత్యంలో స్పష్టత. మోదీ ప్రభుత్వం పుతిన్ తిరస్కరణకు తాను బాధ్యుని కానని స్పష్టంగా చెప్పడం ద్వారా విదేశీ నాయకులతో వ్యవహరించాల్సిన సరైన పద్ధతిని రాహుల్ గాంధీకి దేశానికి అర్థమయ్యేలా చెప్పారు. సోరోస్ ముసుగు తొలగించడం, రాహుల్ గాంధీకి జార్జ్ సోరోస్తో ఉన్న సంబంధాన్ని అంతర్జాతీయంగా మళ్ళీ చర్చకు తీసుకురావడం జరిగింది. పుతిన్ తిరస్కరణ ద్వారా రాహుల్ గాంధీ యొక్క ముసుగు తొలగిపోయింది. మిత్రుడికి మద్దతు, మోదీ మా మిత్రుడు, మోదీ శత్రువులు కూడా మాకు శత్రువులే అనే ఒక బలమైన సందేశాన్ని పుతిన్ ద్వారా ప్రపంచానికి పంపించడం జరిగింది. ఇది అంతర్జాతీయంగా భారతదేశానికి ఉన్న బలాన్ని, గౌరవాన్ని పెంచుతుందండి. రాజకీయాల్లో పోటీ ఉండాలి, కానీ శత్రుత్వం ఉండకూడదు. దేశ ప్రయోజనాల కోసం విదేశీ అతిథుల ముందు ప్రతిపక్షం కూడా ప్రధానికి అండగా నిలబడాలి. కానీ రాహుల్ గాంధీ గారు చేసింది దానికి పూర్తిగా వ్యతిరేకమండి. అందుకే పుతిన్ నుంచి వచ్చిన తిరస్కరణ రాహుల్ గాంధీ యొక్క చిల్లర రాజకీయాలకు, అంతర్జాతీయ ఏజెంట్ పాత్రకు దేశంలో జరిగిన అతిపెద్ద అవమానం అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. సో ఈ సిచ్యువేషన్ గురించి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్, వందే మాతరం.